హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఏదో ఒక రైస్ చేయాలి కదా! ఈరోజు చేస్తున్న రైస్ వచ్చేసి kothimera rice. ఫస్ట్ అయితే మిక్సీ జార్‌లోకి కొంచెం కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అయితే వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఈ kothimera rice అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అన్ని రైస్‌ల కంటే ఇవి ఇంకా ఇష్టము. నేను చేసే ప్రతి ఒక్కటి నాకు ఇష్టమే. మంచిగా చేసుకుంటా, తృప్తిగా తింటా. అందుకే ఇంకా ప్రతీదీ ఇష్టం, ఇష్టం అని చెప్పాల్సొస్తుంది. ఇంకా కడాయి పెట్టుకొని నూనె పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని, ఆనియన్స్ వేసుకొని కలిపేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆ పేస్ట్ మొత్తం వేసేసాననమాట. దీంట్లో మనం క్యారెట్ ఏసుకోవచ్చు, బఠానీ ఏసుకోవచ్చు. ఏంటి అంటే రోజు ఒక ఫ్లేవర్ చేస్తున్నాను గదా! మళ్ళా ఇప్పుడు క్యారెట్, బఠానీ ఏస్తే నాకు రొటీన్ అయిపోతుంది. ఒకవేళ మీరెవరైనా ఇలాంటి రైసులు ట్రై చేస్తే కొంచెం డిఫరెంట్‌గా అయితే ఒకటే ఫ్లేవర్ ఉండేటట్టుగా ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్‌గా వస్తుంది. నేను చెప్తాను కదా! kothimera rice మీరు కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేయండి అని చెప్తాను. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా నైట్ వండిన అన్నం ఉంటది కదా! అన్నం అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే. సింపుల్‌గా అంటే సింపుల్‌గా రెడీ అయిపోతుంది kothimera rice. ఇక నేను ఇంట్లో ఆకుకూరలు వండుతాను కదా! ఏ ఆకుకూరలు వండినా కూడా మా కన్నయ్య అయితే దాన్ని పాలకూరే అనుకుంటాడు. మెంతికూర వండినా పాలకూరనే అంటాడు. కొత్తిమీరని పాలకూరనే అంటాడు. మన తోటకూర ఉంటది కదా! అది కూడా పాలకూరనే అంటారు. కానీ మా కన్నయ్య అయితే ఆకుకూరలు చాలా మంచిగా తింటాడనమాట. విషు కూడా తింటది. కాకపోతే ఇప్పుడు నేను పాలకూర వండినా అని చెప్పేసి ఆకుకూరను చూడగానే మా కన్నయ్య పొద్దుకు 4, 5 సార్లు అన్నం తింటాడు. వాడు తినేది కొంచెం కొంచెం అయినా కూడా నాకు తను ఇష్టంగా తింటుంటే మంచిగా అనిపిస్తది. ఇక రైస్ అయితే రెడీ అయిపోయింది కదా! బాక్స్‌లో పెట్టేస్తున్నాను. రోజు నైట్ అయితే 3 డబ్బాల అన్నం అయితే వండుతున్నాను. దాంట్లో 1.5 మేము తినేస్తే 1.5 మార్నింగ్ రైస్‌లోకి అయితదని చెప్పేసి. ఇక నిన్ననేమో ఉలవచారు, బీట్రూట్ ఫ్రై చేసినా కదా! దాంతోనే ఇంకా అన్నం అయితే అందరం జంపేసి పెట్టినామనమాట. అందుకే ఇంకా కొంచెం మిగిలిపోయింది. ఇక నేనేమనుకున్నానంటే నాకు సరిపోకపోయినా పిల్లలకి సరిపోతే చాలని నేననుకున్నా. ఎప్పుడైనా సరే మనకు నచ్చినవి చేసుకొని తృప్తిగా తిందామని చెప్పేసి అనుకుంటాం కదా! అప్పుడు ఏదో ఒకటి తక్కువ అయితూనే ఉంటది. నిన్న మొన్ననేమో రైసులు చేస్తే నా వరకొచ్చింది. కానీ ఈరోజు కొత్తిమీర రైస్ నాకిష్టం అని చెప్పిన కదా! అయినా కూడా నా వరకు రానట్టే ఉందనమాట. ఇక వాళ్ళిద్దరికీ బాక్సులు పంపించిన. ఆ తర్వాత నేనైతే గిన్నెలు సదిరేస్తున్నాను. ఇంకా నేను రైస్ చేసిన వెంటనే గిన్నెలయితే తోమేస్తాననమాట. ఇంకా అలాగే నైట్ తోమిన గిన్నెలుంటాయిగా అవి కూడా మార్నింగ్ లేచిన తర్వాతనే సదిరేస్తున్నాను. మీరైతే నాకు గిన్నెలు స్టాండ్ తీసుకోమని చెప్పేసి అయితే కామెంట్ చేశారు కదా! ఇప్పుడు నేను అక్కడ గిన్నెలు తోమి పక్కనే పెట్టేస్తాననమాట. అట్లా గిన్నెలన్నీ కింద పెట్టడం వల్ల నాకేమనిపిస్తదంటే కిచెన్‌లో ఫ్రీగా పని చేసుకోవచ్చు అని అనిపిస్తది. ఇప్పుడు నేను సిక్కులో వేశాననుకో, అయితే కిచెన్‌లో అటు ఇటు మెస్ల రాకుండా ఏదో అడ్డంగా ఉన్నట్టు అట్లా అనిపిస్తదనమాట. చాలా పెద్దగా అనిపిస్తది. అందుకే నేను ఆ సిక్కులో అయితే నేను గిన్నెలెయ్యననమాట. కాకపోతే నాకుంది అది నేను రేపు చూపిస్తాను. ఇంకా గిన్నెలు సర్దేసిన తర్వాత వంట అయితే చేయలేదు. రైస్ ఉంది కదా! పిల్లలు తినేస్తారు. ఫస్ట్ అయితే వాళ్ళకు స్నానం చేయించేసాను.
రోజు సరే నేను పిల్లలిద్దరికీ మార్నింగు, ఈవినింగు కంపల్సరీగా స్నానం చేపిస్తాను. ఏ ఒక్క రోజు కూడా పిల్లలకు స్నానం చేయకుండా నేను అన్నం పెట్టను. అదేంటో నాకైతే బాగా అలవాటయిపోయింది. ఇంతకుముందుకేమో అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు, పెళ్లి కానప్పుడు కొన్నిసార్లు స్నానం చేయకుండా అన్నం కూడా తినేసాను. చాలా సార్లు ఒకరోజు స్నానం చేయకుండానే ఉండేదాన్ని. కానీ ఇప్పుడైతే డైలీ స్నానం చేయంది అసలు నేను ఉండలేను. అలాగే నా పిల్లలకు గూడా అంతే. ఇప్పుడు వాళ్ళు కూడా, ఇప్పుడు నేను ఫ్రైడ్ రైస్ చేసినానుకో, టైం అయితుంది కదా నాన్న అన్నం తినండి అంటే, మమ్మీ స్నానం చేయలే కదా! స్నానం చేయంది నేను తినా అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా అంటారు. మన అమ్మమ్మ అన్నని.
మన్నమ్మ మన్నమ్మ కూడా ఆమె చిన్న, మళ్ళా చిన్న తాత పేరు రాములు, మళ్ళా పెద్దమ్మమ్మ పేరు యాదమ్మ కదా, పెద్ద తాత పేరు యాదయ్య. అయ్యే ఎందుకంత పేరు పెట్టుకుంది వాళ్ళు? వేరే ఒక చిన్న పేరు అన్న పెట్టుకోండి, తాతలాగా, చిన్న తాతలాగా.
చిన్న తాతల
ఏ తాత పేరు?
మా విషయం ఏమంటుందంటే, మా పెద్దనాయన, మా అమ్మ, మా పెద్దమ్మ ముగ్గురంట పెద్ద పెద్ద పేర్లు పెట్టుకున్నారంట. మళ్ళా మా నాన్న వచ్చేసేమో చిన్న పేరు పెట్టుకున్నంట. నాన్న పేరు కూడా అందాలు మల్లయ్య. వీళ్ళందరూ ఎందుకు మమ్మీ ఇంత పెద్ద పేర్లు పెట్టుకుర్రు? చిన్న తాత చూడు మంచిగా రాములు అని చెప్పేసి చిన్నగుంది, అట్లా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి విష్ అయితే ముచ్చట చెప్తుంది. ఇక నేను వాళ్ళిద్దరిని రెడీ చేసేలోపే మా కన్నయ్యకు ఎట్లా అంటే, విషుకు నేను ఎలాంటి బొట్లు పెడతానో వాడికి కూడా అదే బొట్లు కావాలి. నేను తనకి పర్పుల్ పెట్టి మధ్యలో గ్రీన్ పెట్టిననమాట. రోజు ఒక బొట్టు పెట్టు మమ్మీ అని అడిగితే అట్లా పెట్టిన. కన్నయ్య వచ్చి నువ్వేమో నాకు ఓన్లీ బ్లాక్ ఒక్కటే పెట్టినావు కదా, అక్కకేమో పర్పుల్ గ్రీన్ పెట్టినావా అని చెప్పి మళ్ళీ అడిగితే వాడికి కూడా పెట్టేసిన. అయితే విషు ఏం చేసినా కూడా, తనకి ఏది ఇచ్చినా కూడా కన్నయ్య నాకు కావాలని అడుగుతూనే ఉంటది. ఇక కొన్నిసార్లు నేను విషుకు కొత్త ఫ్రాక్ కొంటాను కదా, ఈ ఫ్రాక్ నాకే కావాలి, నాకే కావాలని ఏడుస్తూ ఉంటారనమాట. నాకు కొన్నిసార్లు మా కన్నయ్యని చూస్తే భయం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పుడు మనం ఇచ్చేసినాం అనుకో, మళ్ళీ పెద్దగా అయినాక ఎట్లుంటది అని చెప్పి అట్లా అనిపిస్తూ ఉంటది. నేనేమో బొట్టు ఒక్కటే విషుకు పెడతా, ఈ కన్నయ్యకేమో ఒక చిన్న చుక్కలాగా పెడతా. కానీ విషుకి ఎట్లెట్లా రకరకాలుగా పెట్టినో అట్లా తనకు కూడా కావాలని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏంటి సరదాగా చిన్న పిల్లలం కదా అని చెప్పేసి వాళ్ళు అడిగిన అన్నీ ఇచ్చేస్తూ ఉంటాంగా. కానీ అదే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది ముందు ముందు. అందుకే బాయ్స్‌ని గర్ల్స్‌కి లాగా చూడొద్దు. చాలా డిఫరెన్స్ మనం చూయించాలనమాట. అంటే ఇప్పుడు అమ్మాయి వేసుకునే ఫ్రాకులు గానీ, బొట్లు గానీ, లిప్‌స్టిక్‌లు గానీ ఇవన్నీ చిన్నప్పటి నుంచే వాళ్ళకి పెట్టొద్దు. ఫ్యూచర్‌లో అయితే కొంచెం అయితే నష్టమైతే మనకుంటుంది. అందుకే నేనైతే కన్నయ్యకు ఇప్పుడు విష్ చేసేవి ఏవైనా సరే నేను కొన్ని ఇయ్యాలంటే భయమేస్తది నాకైతే. పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను. ఇంకా తర్వాత అన్నం అయితే ఈ హీటర్ మీద పెట్టేసిన. ఏమేమి ఉన్నాయో చూస్తున్నాననమాట. పొద్దుగాల నేను రోజు స్ప్రౌట్స్ తింటున్నాను కదా! అవైతే బాయిల్ చేసి పక్కకు పెట్టాను. తర్వాత నిన్న చేసిన బీట్రూట్ ఫ్రై అయితే అయిపోలేదు. మా సారేమో నైట్ బాగా చారుతోనే తిన్నాడు. ఆ ఫ్రై అట్లనే ఉంది. కొంచెం kothimera rice అట్లనే ఉంది. పిల్లలు అన్నారు కదా! కొద్దిసేపు ఆడుకున్న తర్వాత నేను తింటాను మమ్మీ అంటే, ఆ రైస్ వాళ్ళ కోసం పక్కన పెట్టేసాను. ఇక నిన్న ఉలవ చారు చేసినా కదా! ఆ చారు కొంచెం ఉంది. తర్వాత బీట్రూట్ ఫ్రై ఉంది. మళ్ళా టమాటా పచ్చడ, కొత్తిమీర పచ్చడ ఉంది కదా! ఏం కర్రీ చేద్దామంటే, ఇక ఎట్లాగో అవి ఉన్నాయి కదా! నేను ఒక్కదాన్నే కదా మధ్యాహ్నం తినేది. పిల్లలు ఎంత తింటారు? కొంచెమే తింటారు అని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళకి ఇలా ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. వెల్లిపాయ ఏసి ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్లేవర్ కూడా చాలా బావుంటది. కాకపోతే నేను పిల్లలు తింటారని కారం అయితే కొంచెం వేసుకుంటా అనమాట. ఫస్ట్ మిక్సీ జార్‌లో ఒక 4, 5 వెల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొంచెం సాల్ట్ ఏసుకొని మిక్సీ పట్టేసుకొని, ఇంకా తర్వాత ఎగ్ ఫ్రై ఎట్లా చేసుకుంటాం అట్లనే ఫస్ట్ అయితే ఆనియన్ ఏసుకొని, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, తర్వాత ఎగ్స్ ఏసుకొని, ఇంకా లాస్ట్‌లో ఇప్పుడు నేను మిక్స్ చేసుకున్న కారం ఉంది కదా! అదేసి కలిపేసుకొని ఒక 2, 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతదనమాట. కాకపోతే ఇలా ఎల్లిపాయలు ఏసినప్పుడు కొంచెం తడి తడిగా ఉండొద్దు ఎగ్ ఫ్రై. కొంచెం డ్రై అయినట్టుగా ఉంటే టేస్ట్ అనేది చాలా బావుంటది. ఇగో మనం ఇంట్లో వంట చేసుకుంటూ పిల్లలతో మాట్లాడినామనుకో, వాళ్ళకి మనము అడిషన్స్, సబ్‌స్ట్రాక్షన్స్ <laughs> ఇక అది మనకు అనొస్తలేదు కానీ చాలా సేపు ప్రాక్టీస్ చేసినా వస్తలేదు. తీసివేతలైతే నేర్పియొచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు నేను ఎగ్ ఫ్రై చేస్తున్నా కదా! మా పిల్లలకి ఏం చెప్తా అంటే, నాన్న ఫ్రిడ్జ్‌లో 5 ఎగ్స్ తెమ్మని చెప్తా. అయితే వాళ్ళకు 5 ఎగ్స్ ఒకేసారి తేవనికి రాదనమాట. ఇవేంటి అంటే ఇప్పుడు విషుకొచ్చు. అందుకే నేను కన్నయ్యకి చెప్తా అనమాట. కన్నా నువ్వు 5 ఎగ్స్ తీసుకురా అంటే తను ఏం చేస్తాడు? ఫస్ట్ ఒకటి తీసుకొనొస్తాడు, ఆడబెడతాడు. తర్వాత ఇంకొకటి తీసుకొనొచ్చి ఆడబెడతాడు. కన్నా ఇప్పుడు నువ్వు ఎన్ని ఎగ్స్ తెచ్చినావు అంటే, ఇందాక 1 ఇప్పుడు 1 ఎన్ని అయినాయి నాన్న అంటే 2 అయినాయి మమ్మీ అంటాడు. మళ్ళీ ఇంకెన్ని తేవాలని చెప్పేసి ఫింగర్ మీద ఇట్లా కౌంట్ చేసుకుంటాడనమాట. 2 తెచ్చినాం కదా! ఇంకా 3 తేవాలి మమ్మీ అంటాడు. ఆ! సరే తేపో నాన్న అని చెప్పిననుకో, మళ్ళా ఫ్రిడ్జ్‌లో నుంచి ఒక ఎగ్ తీసుకొనొస్తాడు. ఎన్ని తీసుకొచ్చినావు నాన్న ఇప్పుడు మొత్తం ఎన్నయినాయి అంటే 3 అయినాయి మమ్మీ, ఇంకా 2 ఎగ్స్ తేవాలి అంటాడు. మళ్ళా 2 ఎగ్స్ తెస్తాడు. నేనేం చేస్తా అంటే మళ్ళా ఇంకో ఎగ్ తేపో నాన్న, 6 ఎగ్స్ ఫ్రై చేస్తా అని చెప్తా. మళ్ళా ఆయన 6 ఎగ్స్ తెచ్చిన తర్వాత ఏం చేస్తా అంటే కావాలని ఇప్పుడు 5 ఎగ్సే నేను కర్రీ వండాలనుకున్నాననుకో, కన్నా నువ్వు ఎన్ని ఎగ్స్ తెచ్చినావు అంటే 6 అని చెప్పేసి కౌంట్ చేస్తాడు కదా! నేను 5 వండుతాను, ఇంకోటి వండను, ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టరా పో అంటే ఆయనెళ్ళి ఆ ఒక్క ఎగ్గుని ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాడు. ఇంకా మొత్తం ఎన్ని ఉన్నాయి నాన్న ఇప్పుడు అంటే 5 ఉన్నాయి మమ్మీ అంటాడు. ఇప్పుడు 6లకెంచి 1 తీసేస్తే 5 అయితది కదా! అంటే అవును మమ్మీ, అవును మమ్మీ అని చెప్పేసి వాడు అంటాడు. ఇవే కాదు ఇప్పుడు గ్రేప్స్ కూడా అంతే. గ్రేప్స్ కూడా నేను విషుకు ఒక 7 గ్రేప్స్ ఇచ్చి కన్నయ్యకి 4 గ్రేప్స్ ఇచ్చిననుకో, కన్నయ్య ఏమంటాడంటే, అమ్మ నువ్వు అక్కకి ఎక్కువ ఇచ్చినావు నాకు తక్కువ ఇచ్చినావు అంటారు. లెక్కపెట్టి నన్ను అక్క దాంట్లో ఎన్ని ఉన్నాయంటే వాళ్ళు కౌంట్ చేస్తారు. అయితే అక్క దాంట్లో 7 ఉన్నాయి, నాకు 4 ఇచ్చినావు కదా అంటారు. ఇంకా నీకు 7 కావాలంటే ఎన్ని గ్రేప్స్ కావాలి నాన్న అని చెప్పని అడగగానే తనైతే ఇక్కడ ఫింగర్ మీద కౌంట్ చేసుకుంటాడనమాట. ఇంకా 3 గ్రేప్స్ కావాలి మమ్మీ అని చెప్తాడు. నేను కరెక్ట్‌గా 3 ఇస్తాను. తను నర్సరీ చదువుతుండు కాబట్టి తనకైతే ఇలా నేను నేర్పిస్తూ ఉన్నాను ఇంట్లో. ఇంకా పెద్ద క్లాసు పోతే పెద్ద పెద్ద నెంబర్స్ చెప్పొచ్చు. ఇప్పుడు తను చిన్నోడు కదా! ఇప్పుడు ఏం చెప్పినా కూడా 1 నుంచి 10 వరకు మాత్రమే నేర్పియాలి గానీ, అంత పైగా నేర్పిస్తే వాళ్ళకి కొంచెం అటు ఇటు అయితది. స్టార్టింగ్ స్టేజ్‌లోనే పిల్లల్ని ఎక్కువ ఎక్కువ చెప్పొద్దు. కొంచెం చిన్న చిన్నగా చెప్పాలి. అవి కూడా నవ్వుకుంటూ చెప్తే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతాయి. నేను రోజు వంట చేసేటప్పుడు నా పని మొత్తం లేట్ అవుతూనే ఉంటది. ఎందుకంటే నేను వంట చేసేటప్పుడు, కూరగాయలు కట్ చేసేటప్పుడు, ఇవన్నీ చేసుకునేటప్పుడు నేను పిల్లలతో ఊకే మాట్లాడతా అనమాట. వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటదని చెప్పేసి. ఈ మధ్యలో కన్నయ్యతో ఎక్కువగా మాట్లాడుతున్నాను. అదే స్కూల్ ఉన్న టైంలో ఎట్లుంటది, నాన్న హడావిడిగా అయిపోతుందనని నా పని చేసుకోవాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటాను. ఎప్పుడైతే పిల్లలు ఖాళీగా ఉంటారో, మనం పని చేస్తున్నామనుకో, వాళ్ళతోని సరదాగా మాట్లాడుతుంటే వాళ్ళు మంచిగా ఉంటారు. పని చేయాలనే ఇంట్రెస్ట్ వస్తది. ఏదో ఒకటి నేర్చుకున్నట్టు కూడా ఉంటది. నేనైతే ఇలా చేస్తాను. మరి నాలా మీలో ఎంతమంది చేస్తారో కూడా కామెంట్ చేసి చెప్పండి.
నీకు అక్కకి ఇద్దరికే అన్నం పెడతా.
మళ్ళీ అన్నీ కోల్పోతాయి.
ఏ అన్నయ్య?
దానివల్ల అన్నయ్య.
దామిని వాళ్ళ అన్నయ్యనా? ఆయన వాళ్ళ ఇంటికాడ తింటాడు.
ఆయన తిని రాలే.
తిని రాకపోతే నేనేం చేయాలి?
అన్నం పెట్టచ్చి.
నేనెందుకు పెడతా?
ఎందుకంటే మంచి అన్నయ్య కదా.
మంచి అన్నయ్యనా? నీకేం తెలుసు మంచి అన్నయ్య అని?
అది అది పోతే అన్నయ్య కదా, దమ్ముల అన్నయ్య కదా.
దామిని వాళ్ళ అన్నయ్య అయితే వాళ్ళ ఇంటికాడ తింటాడు కదా, వాళ్ళ అమ్మ పెడుతుంది కదా, నేను ఎందుకు పెడతా?
అయితే నువ్వు పెట్టబోద్దు ఆకలి అయితే మళ్ళీ వాళ్ళ అమ్మకి ఎక్కడ పోతుంది.
ఆకలి అయితే వాళ్ళ అమ్మ పెడుతుంది, వాళ్ళ అమ్మ చూసుకుంటుంది.
అయితే వాళ్ళ అమ్మ చాలా ఉంది మీకు. అయితే అయితే తింటే చెప్పు.
వాళ్ళమ్మ చారు వండితే ఆయనకు చారు తినబుద్ధి కాకపోతే వాళ్ళ మమ్మీకి చెప్తాడు, మమ్మీ నువ్వు ఎగ్ వండు అంటే అప్పుడు ఆంటీ ఎగ్ వండుతుంది, నేనెందుకు వేస్తా?
అయితే నువ్వు ఎట్లా చెప్తావు?
సరేనా? ఏమైంది కన్నా చెప్పు, మాట్లాడు, నేనెందుకు పెట్టాలి?
అన్నం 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 అన్నం.
ఏమైంది?
మామ నాకు అన్నం కావాలి.
లే, నీకు కూడా అన్నయ్యకి కూడా పెడతా, పైకి లే, పెడతా, ముగ్గురికి పెడతా, లేగా పెడతా.
పెడతావా? పెడతా అని చెప్పి.
కన్నయ్య ఏం మాట్లాడుతుండంటే, మా పక్కన సార్ వాళ్ళ అబ్బాయి వచ్చారనమాట. ముగ్గురికి అన్నం పెట్టని తనైతే నాతో ఫైట్ చేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ నైటీస్ అయితే కుట్లేస్తున్నాను. నిన్న ఒక పెద్ద గండం గడిచింది తెలుసా? నేను 1 ఇయర్ నుంచి యూట్యూబ్‌లో వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తున్నాను. మంచిగా వీడియోస్ అయితే నేను చేసుకుంటున్నాను. అంటే ఎవరి వీడియోస్ కాపీ చేయకుండా, ఎలాంటి మ్యూజిక్ వాడకుండా, మిస్టేక్స్ లేకుండా వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తున్నాను గదా! నాకు నిన్న ఒక వీడియోకైతే కాపీరైట్ వచ్చింది. ఆ కాపీరైట్ చూడగానే నా హార్ట్ అయితే బ్రేక్ అయిపోయింది. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటో కూడా నాకు అర్థమే కాలేదు. ఇంకా ఆ తర్వాత ఇంకా చాలా భయమేసిందనమాట. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు కాపీరైట్ వచ్చింది. 1 ఇయర్ నుంచి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా వీడియోస్ చేసుకుంటున్నాను గదా! ఈరోజు ఎందుకు ఇలా చేశాను? అసలు కొంచెం గూడా ఆలోచించకుండా ఇంత చెత్త పని ఎలా చేశానని చెప్పేసి నన్ను నేనే బాగా తిట్టుకున్నాను. నాకైన టెన్షన్ అయితే అంతా ఇంత కాదనమాట. ఇక ఆ టెన్షన్‌లో ఉండి నైట్ మొత్తం చాలా అయితే చాలా టెన్షన్ పడిపోయాను. అందుకే నిన్నైతే వీడియో అప్‌లోడ్ చేయలేదు. ఏ వీడియోకి కాపీరైట్ వచ్చింది, ఏంటి అని చెప్పి అదైతే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను నైటీస్ కుట్లేస్తున్నాను కదా! ఇది మా పక్కన అక్క వాళ్ళది. ఆ అక్క ఈ 3 నైటీలొచ్చి మీషోలోనే తీసుకుందనమాట. ఇప్పుడు నేను కుట్లేస్తున్నాను. ఆ నైటీ, ఇంకొక నైటీ అనమాట. 2 సేమ్ ఉంటాయి. ఆ 2 కలిపి 300కి కాంబోలో వచ్చినాయంట. అయితే అక్కకి చాలా కిందికి అయిపోయినాయి నైటీలు. కొంచెం ఫోల్డ్ చేసి కుట్టు నాన్న అంటే నేనైతే కుట్టేస్తున్నాను. నాకు మిషన్ నేర్చుకోవడం అన్నా, కేక్స్ నేర్చుకోవడం అన్నా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఫస్ట్ ఏమో మిషన్ నేర్చుకుందాం అని చెప్పేసి మిషన్ తీసుకొచ్చుకున్నాను. ఈ మిషన్ తీసుకొచ్చిన తర్వాత ఒక 4 ఫ్రాకులయితే నేను యూట్యూబ్‌లో చూసే కుట్టుకున్నాను. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా కదా! ఇంకా టైం లేకుండానే పోయిందనమాట. కానీ ఎప్పటికైనా సరే నేను పర్ఫెక్ట్‌గా స్టిచ్చింగ్ అయితే నేర్చుకుంటాను. ఇంకా ఈ అక్క నైటీస్ అయితే నేను కుట్లేసిన కదా! ఈ 3 నైటీలయితే అక్క మీషో నుంచే తీసుకుంది. 2 సేమ్ ఉన్న నైటీస్ ఏమో 300కి వచ్చినాయంట. ఇంకొక నైటీ వచ్చేసి 350 ఏమో పడిందంట. ఈ రెండేమో డైలీ వేర్‌గా మంచిగా ఉన్నాయి. ఇంకో నైటీ ఏమో కొంచెం మంచిగా ఉందనమాట. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఆ నైటీ యేసుకొని అటు ఇటు తిరిగినా గూడా కొంచెం డిఫరెంట్‌గా మంచి లుక్‌తోని అనిపిస్తదని చెప్పేసి అక్క అయితే ఇట్లా తీసుకుంది. ఈ 2 నైటీస్ ఏమో 350, ఈ ఒక్క నైటీ వచ్చేసేమో 350 అంట. మీరందరూ మీషోలో లేకపోతే ఫ్లిప్‌కార్ట్‌లో ఎక్కడైనా సరే ఎవరైనా కొత్త డ్రెస్ చూపించిరనుకో, లింక్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని అడుగుతారు గదా! నేను రేపటి వీడియోలో వాళ్ళు లింక్ పెట్టకున్నా గూడా మనం ప్రోడక్ట్ అనేది ఎలా సెర్చ్ చేసుకోవాలో కూడా నేను రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక కన్నయ్యకైతే షార్ట్స్ అన్నీ చినిగిపోయినాయనమాట. నేను ఎప్పుడైనా సరే పిల్లలకైతే టీ షర్ట్స్, షార్ట్స్ మీషో నుంచి, ఫ్లిప్‌కార్ట్ నుంచే తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు పిల్లలు కదా! వాళ్ళయి ఊకే చిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు బయట మనం షాపింగ్ మాల్‌లో తీసుకున్నవి 150, 200 అట్లుంటాయనమాట ఒక్కొక్క షర్టు. వాళ్ళకేందంటే ఇప్పుడు 2, 3 తీసుకుంటే అవి ఎట్లాగో సరిపోరు.
కనీసం ఒక 5, 6 ఉండాలనమాట. రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసేటట్టు ఉండాలి గదా! మరి అంతంత రేట్లు పెట్టి నేనైతే షాపింగ్ మాల్‌లో తీసుకోలేను. అందుకే ఏం చేస్తానంటే ఫ్లిప్‌కార్ట్‌లో, మీషోలో కాంబో ఆఫర్‌లో వస్తుంటాయి గదా! వాటినైతే నేను తీసుకుంటాను. ఇప్పుడు కన్నయ్యకైతే ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ చేసిన అన్నీ కలిపైతే ఒక 5 షార్ట్‌లో ఏమో వచ్చినాయి. 400 అయితే పడినాయనమాట. వాడికి టీ షర్ట్స్ అనేవి చాలా ఉన్నాయి. అందుకే షార్ట్స్ మాత్రమే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ షార్ట్స్ అటు ఇటు నాకు 6, 7 నెలల వరకైతే వానికి యూజ్ చేయనీకి వస్తది. ఇంకా అదే అనుకో ఇప్పుడు ఎక్కువ ఎక్కువ రేట్స్ పెట్టి తీసుకున్నామనుకో డైలీ యేసుకునే షార్ట్స్ పిల్లలవి చినిగిపోతూ ఉంటాయి. మళ్ళా మనం ఇంత రేట్ పెట్టి తీసుకున్నా అప్పుడే చినిగిపోయినాయి అని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళు మనల్ని అంటూనే ఉంటారు. ఇప్పుడు తక్కువ రేట్‌లో పిల్లలకి మంచిగా అంటే చినిగిపోయినా గూడా ఇప్పుడు ఒక 400 అయితే ఈ షార్ట్‌లకి పెట్టినా కదా! ఇప్పుడు 6 నెలల వరకు వచ్చినాయి, 3 నెలల వరకు వచ్చినా గూడా అది బెనిఫిట్ అనే కదా! మరి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తీసుకుంటే తర్వాత మనం మళ్ళా పిల్లలకి బట్టలు కొనలేమనమాట. ఇంకా బట్టల మీద ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ అనేది గూడా తగ్గుతూ ఉంటదనమాట. ఎక్కువ రేట్స్ పెట్టి కొనడం గూడా పిల్లలకి గూడా మంచిగా కొత్త బట్టలేసినట్టు ఉంటది. ఇక కన్నయ్యకైతే గిట్లా 5 షార్ట్‌లు తీసేసుకున్నాను. అవైతే ఈరోజు నుంచి 1కి వేసేస్తాను. ఇక తర్వాత ఈవినింగ్ అయిపోయింది కదా! నేను ఆ 2 నైట్‌లయితే స్టిచ్ చేద్దామనుకున్నా. ఒకటే స్టిచ్ చేశాననమాట. అప్పటికే 4:30 అయిపోతుంది. మళ్ళా ఇంట్లో పనులున్నాయి గదా! మధ్యాహ్నం తోమిన గిన్నెలన్నిటిని సర్దేస్తున్నాననమాట. పొద్దుకు 4, 5 సార్లు గిన్నెలు తోమడం బాగా అలవాటయిపోయింది నాకు. నేనంటే గూడా గిన్నెలకి చాలా ఇష్టమనమాట. ఊకే పూట పూటకు వంట చేసినా, వంట చేయకపోయినా గూడా సింక్‌లో గిన్నెలు "రా సరిత వచ్చి గిన్నెలు తోమని" చెప్పేసి నన్ను పిలుస్తూనే ఉంటే, ఇగ నేను పోయి మంచిగా రుద్దుతూ ఉంటాను. గిన్నెలయితే తోమేసాను గదా! పిల్లలకైతే హీటర్ మీద పాలు పెట్టిన. పాలు వేడయ్యేలోపు ఇల్లయితే ఊకేస్తున్నాను. ఎట్లాగో స్కూల్‌కి హాలిడేస్ వచ్చినాయిగా పిల్లలైతే సీజర్స్‌తోని పేపర్స్‌ని అయితే తెగ కట్ చేస్తున్నారు. అయినా గూడా ఇప్పుడు స్కూల్ ఉన్నప్పుడు రెస్ట్రిక్షన్స్ పెట్టి, స్కూల్ లేనప్పుడు రెస్ట్రిక్షన్స్ పెడితే వాళ్ళ మైండ్ అనేది ఫ్రీగా ఉండలేదనమాట. అందుకే నేనేం చేస్తా అంటే, మీ ఇష్టం వచ్చింది చేసుకోరు గానీ, మరీ ఎక్కువ పేపర్‌లనేవి ఇంట్లో పడేయకండి నాన్న అని చెప్పి నేనంటాను. చూస్తారు గదా! నేను పని చేసుకున్న ప్రతిసారి నా పిల్లలు నా చుట్టూనే ఉంటారు. వాళ్ళకైతే నేను అస్సలు బోర్ రానియ్యను. ఇంకోటొచ్చేసి పక్కన వాళ్ళ ఇంటికైతే నేను పంపననమాట. ఈ Bihar వాళ్ళందరూ ఎట్లుంటారంటే ఇగ చెప్పొద్దు గానీ, మన ముందు ఒకటి, మన వెనుక ఒకటిలాగా ఉంటారు. ఇప్పుడు నా పిల్లల్ని ఎవరైనా సరే ఇప్పుడు తీసేసినట్టుగా చూస్తే నేను అస్సలు తట్టుకోలేను. ఎవరింటికైనా పంపిస్తే వాళ్ళని అట్లా చూస్తారేమో అనే భయంతోని ఎక్కువగా అయితే పంపియను. మా ఇంటి ముంగడ ఆంటీ వాళ్ళ ఇంటికి పంపిస్తా. ఇప్పుడు మాకు తెలుగు ఫ్యామిలీ వచ్చిందని చెప్పినగా ఆ అక్క వాళ్ళ ఇంటికైతే పంపిస్తా. అంతకు మించి వేరే వాళ్ళ ఇంటికి నేను పంపనే పంపను. ఏంటో తెలీదిగ అట్లా భయముంటది. మరి మీలో ఎంతమందికి ఈ భయముందో గూడా కామెంట్ చేసి చెప్పండి. ఇల్లయితే ఊడ్చేసాను గదా! ఇగో సాయంత్రం అయితే ఈ ఆకులన్నీ ఊడవలేదు. మళ్ళా రేపు ఊడవాలే. ఎట్లుంటది రోజు ఆకులు పడుతూనే ఉన్నాయి, ఊడుస్తూనే ఉన్నా, కాలబెడుతూనే ఉన్నా. ఇక అదంతా ముచ్చట గానీ, ఇక పాలైతే వేడయిపోయినాయి గదా! అయితే రోజు కన్నయ్య ఇట్లా దొంగ దొంగ పనులన్నీ చేస్తుంటారు. విష్ అయితే పాలు తాగడానికి ఇంకా రాలేదు గదా!
ఈరోజు నేను వాళ్ళకి 2 రకాల బిస్కెట్స్ ఇచ్చిన. ఒకటేమో మారీ గోల్డ్, ఒకటేమో న్యూట్రీ చాయిస్ అనమాట. మారీ గోల్డ్ ఏమో విషు తింటా అన్నది. న్యూట్రీ చాయిస్ ఏమో వీడు తింటా అన్నాడు కదా! విషు రాకముందుకే వీడు ఏం చేస్తున్నాడంటే ఆ ప్లేట్‌లో ఉన్న మారీ గోల్డ్ బిస్కెట్స్ అయితే టకా టకా తినేస్తుండనమాట. నేను కూడా అంతే చిన్నప్పుడు మా అక్కతోని నా ఏమో పక్కన దాపెట్టుకొని కావాలనే మా అక్కయి ఒడగొట్టేదాన్ని. ఇగో మా అన్నయ్య కూడా అట్లనే చేస్తాడు. ఈయన చేసే పనులు చూస్తే నాకు తెగ నవ్వొచ్చేస్తదనమాట. పిల్లలిద్దరికైతే నేను పాలు తాగిన తర్వాత మళ్ళీ స్నానం అయితే చేయించి వాళ్ళని రెడీ చేస్తున్నాను. చెప్పాను కదా! రోజు 2 టైమ్స్ స్నానం చేయించడం వల్లే రోజు ఇంటి ముంగట నాకు ఆ దండం నిండా బట్టలైతే నిండిపోతాయి. అట్లుంటది. హా! ఇక పిల్లల్ని రెడీ చేసినంక మళ్ళా అన్నం, కూర, చపాతీ చేయాలే. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ 6:30 వరకు కంప్లీట్ అయిపోయింది. మరి మీ అందరి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.